Hi friend, welcome to my channel. ఇవాళ ఏంటంటే కడెం ప్రాజెక్ట్ తెలుసు కదా, నిర్మల్ డిస్టిక్ కడెం ప్రాజెక్టు. అది నిండుకుండల ఫుల్ అయిపోయింది. పదిహేడు గేట్లు ఎత్తిండ్రు, గోదావరికి విడిచేసిర్రు. ఏంటంటే ఇన్ఫ్లో ఒక లక్ష ఇరవై టీఎంసీలు వస్తున్నాయి బయట నుంచి, అంటే మీది నుంచి. దానివల్ల పదిహేడు గేట్లు ఎత్తేసి ఆ, బయట గోదావరికి విడిచేస్తారు. అన్ని ఆ, ఆ, ప్రాంతాలు మన కింది ఉన్న నీటి ఉన్న చూసినావా ఊళ్ళు, అవి అప్రమత్తంగా ఉండుర్రి. ఎందుకంటే ఎప్పుడేం జరిగేది తెలియదు. ఎందుకంటే కడెం ప్రాజెక్టు ఫుల్ ఇంప్రూవ్ వస్తుంది, కొంచెం జాగ్రత్త ఉండుర్రి. పోయిన సంవత్సరం కూడా రెడ్ అలర్ట్ జారీ చేసిర్రు. ఇప్పుడు కూడా కొంచెం జాగ్రత్త ఉండుర్రి. కింద ఉన్నోళ్ళు ఆ, అప్రమత్తంగా ఉండరు ప్రజలు కొంచెం. ఎందుకంటే ఆ, ఆ, బ- బ్రిడ్జ్లు ఇవన్నీ కొంచెం ఆ, మొన్ననే చే- చేపించారు, కానీ మళ్ళీ ఆ, ఈ పదిహేడు గేట్లే ఎత్తారు. పదిహేడు గేట్ల ఏం జరిగేది తెలియదు. అందుకే మీకు అందరూ జాగ్రత్త అప్రమత్తంగా ఉంటారని ప్రజలు కోరుతున్నా. మీ jadiBhaskar.